అల్బేక్ అంటే అల్బేక్ ఇది బాగా సౌదీలో బాగా ఫేమస్ ఇది. ఎట్లా మనకు ఈరోజు మాక్డొనాల్డ్ కానీ, తర్వాత ఇంకోటి మన దగ్గర అది ఇది కేఎఫ్సి అని, ఆ రకంగా ఇది కూడా అల్బేక్ అనేది కూడా సౌదీలో ఎక్కువగా ఇది దానిలో కన్నా దీనికి ఎక్కువ ప్రిఫర్ ఇస్తారు. దీంట్లో హలాల్ ఫుడ్ కూడా ఉంటుంది ఎక్కువ కాబట్టి ఎక్కువగా దీన్ని ప్రిఫర్ చేస్తారు. పిల్లలు ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు నంద్యాల, చాలా సంతోషం. ఫ్రాంచైజ్ ఇస్తున్నారు, ఇక్కడ ఉండదు. ఎందుకంటే ఇది ఉత్తర దేశం, మన దేశంలో రా వచ్చింది, హైదరాబాద్ ఉంది ఉంది కానీ ఓల్డ్ సిటీలో మాత్రమే ఉంది కానీ న్యూ సిటీలో లేదు. ఇప్పుడు అదే పేరు మీద ఇక్కడ పిల్లలు పెట్టడం జరిగింది, చాలా సంతోషం. అందులో టేస్ట్ కూడా చూసాం, బాగుంది. సేమ్ అట్లనే మెయింటైన్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను తెలియజేస్తాను. టేస్ట్ మీరు అందరూ కూడా చూసినారు, అదే టేస్ట్ ఏ రకంగా అయితే కేఎఫ్సీకి తగ్గకుండా టేస్ట్ పెట్టినారు, చాలా సంతోషం. అదే ఫ్రాంచైజ్ కూడా బాగానే ఉన్నాయి. బట్ దాన్ని మెయింటైన్ చేస్తూ భవిష్యత్తులో కూడా బాగా యశస్వి తీసుకొని కొంత మీడియాకు మీరు ఉన్నారు కాబట్టి మీ ద్వారా కొంచెం ప్రజలు కూడా తెలియజేస్తే బాగా జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తాను. ఇది బాగా సక్సెస్ఫుల్ అవుతుంది అనేది నాకు నమ్మకం ఉంది. బాగా చేసుకుంటారు పిల్లలు కూడా, ఎందుకంటే టేస్ట్ చూసా కాబట్టి బ్రహ్మాండంగా ఉంది టేస్ట్. కాబట్టి అల్బేక్ అనేది ఒక పేరున్న సంస్థ. మామూలుగా గల్ఫ్లో మొత్తం ఎన్ని ముస్లిం కంట్రీస్ ఉన్నాయో గల్ఫ్లో ఆ కంట్రీస్లో అంతా ఇది ఉంది విద్య. దానికి దీనికి మ్యాక్డొనాల్డ్ కన్నా అదే కేఎఫ్సీ కన్నా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇది దీనికి. మళ్ళీ ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా మన నంద్యాలలో కూడా టేస్ట్ పీపుల్ బాగా మంచి హోటల్స్ వచ్చినాయి, మంచి లొకేషను, బాగా సక్సెస్ఫుల్ అవుతాడని చెప్పి I want him success కావాలని చెప్పి కోరుకుంటున్నాను. ఓకే.
ఇది అల్బేక్ సౌదీలో ఉండేది. ఇక్కడ అది ఇన్స్పిరేషన్ తీసుకొని ఇక్కడ ఓపెన్ చేస్తున్నాం అనమాట. ఇది ఇంతకు ముందు నుంచే ఆ, ఇండియా మొత్తంలో ఒక వన్ ఫార్టీ ప్లస్ ఫ్రాంచైజెస్ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా నంద్యాలలో కూడా ఓపెన్ చేశాము. ఇది నెల్లూరు, కడప, హైదరాబాద్లో కూడా ఇంతకు ముందు నుంచే ఉంది. ఇక్కడ కూడా సౌదీ లాంటి టేస్ట్ తీసుకొద్దామని మేము బాగా ప్రయత్నం చేస్తున్నాము. కేఎఫ్సి రేట్ల కంటే మాది కొంచెం ఇంకా తక్కువలోనే ఉంటుంది, కానీ టేస్ట్ ఇంకా బాగుంటుంది. రోస్టెడ్ ఉంటుంది, బర్గర్ ఉంటాయి, శాండ్విచెస్ ఉంటాయి. మీకు ఫ్రైడ్ చికెన్లో ఏ ఏ విధమైన అన్ని ఐటమ్స్ ఉంటాయి, అన్నీ ఇక్కడ దొరుకుతాయి మాకు. ఇంకా త్వరలో షవర్మా కూడా, రైస్ బౌల్స్ కూడా తీసుకొద్దామని ఆలోచిస్తున్నాము.